గతంలో మహిళలు వ్యవసాయం చేయడానికి ఎక్కువ మక్కువ చూపేవారు కాదండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం కాలంలో మహిళలు కూడా వ్యవసాయం చేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారండి. అలాగే ఇప్పుడు మా క్యాడర్స్లో కూడా మేము కూడా ఎక్కువగా మహిళలే ఉన్నామండి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ చేయడం చూసి చాలామంది మహిళలు కూడా మాకు ఇంకా మా మేము కూడా చేస్తామని ముందుకు రావడం కూడా జరుగుతుంది సార్.
ప్రకృతి పద్ధతి సాగుపై రైతులకు ఆసక్తి ఉన్నా జీవామృతాలు, కషాయాల తయారీ చేయలేక వెనుకంజ వేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన రైతు సీతాదేవి ప్రకృతి పద్ధతి విస్తరించాలంటే వీటి తయారీ అవసరమని భావించి ఆ దిశగా అడుగులు వేశారు. దీనిలో భాగంగా ఎన్పిఎం షాపు ఏర్పాటు చేసి జీవామృతాలు, కషాయాలతో పాటు ద్రావణాలను విరివిగా అందించేందుకు నిర్ణయించారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్న రైతాంగం ప్రకృతి పద్ధతిని అనుసరించడమే కాకుండా రైతు సీతాదేవి సైతం పరోక్షంగా పలు ప్రయోజనాలు పొందుతున్నారు. రైతు ఎర్ర సీతాదేవి నాలుగేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరిస్తున్న ఆమె వరితో పాటు గట్లపై కూరగాయలు సాగు చేస్తున్నారు. సాగు లాభదాయకంగా ఉన్నా జీవామృతాలు, కషాయాల తయారీకి శ్రమ చేయాల్సి రావడంతో తోటి రైతులు ప్రకృతి పద్ధతిలో సాగుకు వెనుకంజ వేస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆమె ఆసక్తి ఉన్న రైతులంతా ఈ పద్ధతి అనుసరించేలా ఎన్పిఎం షాపు ఏర్పాటు చేసి జీవామృతాలు, కషాయాలను అందించే విధంగా చర్యలు తీసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎర్ర సీతాదేవి, మాది ఎర్నగూడెం గ్రామం, దేవరపల్లి మండలం. నేను పదో తరగతి వరకు చదువుకున్నానండి. అలాగే మా అమ్మగారు నాన్నగారు కూడా వ్యవసాయం అండి. ఇక్కడ మా ఆయనగారు కౌలు వ్యవసాయం చేస్తారండి. అందువల్ల నాకు వ్యవసాయం అన్న వ్యవసాయం అన్న ఇంట్రెస్ట్ ఉంది సార్. దానివల్ల నేను ఇందులో చేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నానండి. అసలు నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎందుకు పనిచేయాలనుకున్నానంటే ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తున్నామండి. దానివల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నేను ఒక ఎకరం పొలం కౌలు తీసుకున్నానండి. అందులో వరి చేస్తున్నామండి. ఏ గ్రేడ్ మోడల్లో చేస్తున్నాం. గట్ల పైన మొక్కలు అవి పెట్టామండి. మనం బొప్పాయి అన్నీ అలా ఏ గ్రేడ్ మోడల్లో వేసుకున్నామండి.
దీనిలో భాగంగా రెండేళ్ల క్రితం ఐదు వేల ఖర్చుతో ఎన్పిఎం షాపు ఏర్పాటు చేశారు. వీటి నుంచి అన్ని రకాల కషాయాలు, జిగురు అట్టలు, కూరగాయల విత్తనాలు, పాల ఇంగువ, ఆముదం పిండితో పాటు మీనామృతం వంటి ద్రావణాలు సైతం సిద్ధం చేసి రైతులకు సరఫరా చేస్తున్నారు.
ఈ ఎన్పిఎం షాప్ అనేది నేను ఎందుకు పెట్టానంటే అండి, రైతులకు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారు, కానీ ఈ కషాయాలు అవి చేసుకోవడం వాళ్ళకి రావట్లేదని, కుదరట్లేదు, అవకాశాలు కూడా సరిపోవట్లేదు. తర్వాత నేను చేసి రైతులకు అందుబాటులో ఉంచుతున్నానండి. అలాగే నాకు ఆదాయం కూడా వస్తుందండి. అందుకు రెండు విధాలుగా ఉంది కాబట్టి నా కుటుంబానికి నేను కొంచెం చేదోడు వాదోడుగా చేసుకోవడం కోసం ఈ ఎన్పిఎం షాప్ అనేది పెట్టుకోవడం జరిగింది సార్. కిచెన్ గార్డెన్ సరిపడగా అన్ని రకాల విత్తనాలు మన దగ్గర ఉంటాయండి. కషాయాలు అన్నీ ఉంటాయండి. తర్వాత నవధాన్యాలు కూడా ఉంటాయండి. కషాయాల్లో వచ్చేసి మన అగ్నాస్త్రం, చేపబెల్ల ద్రావణం, కోడిగుడ్డు నిమ్మరసం, వాగులాకు కషాయం ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. రైతులు సీజన్ వారీగా ఏ పంటకి ఎప్పుడు ఏం అవసరమో అది తయారు చేయడం జరుగుతుందండి. తూటుకాడ కషాయం కూడా తయారు చేయడం జరుగుతుంది సార్.
వీటికి సంబంధించి డ్వాక్రా సమావేశాల్లో మహిళలతో చర్చించి అవసరమైనవి సిద్ధం చేస్తున్నారు.
ఈ కషాయాలు అవి తయారు చేయడానికి ఒకదానికి చేసుకోలేనండి. అందువల్ల నాకు మా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంటుందండి. మా కేడర్స్ అందరూ కూడా నాకు హెల్ప్ చేస్తారండి, ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది. అలాగే మహిళా రైతులను కూడా నేను ఉపయోగించుకుంటానండి. అలాగే ఎస్హెచ్జి సభ్యులను కూడా పిలుచుకుంటానండి. వాళ్ళకి కూడా అవగాహన కలుగుతుందండి. మనం ఇది చేస్తే చూడడం వల్ల వాళ్ళ హస్బెండ్స్ కూడా వెళ్ళి వ్యవసాయం చేసే వాళ్ళకి చెప్తా కూడా ఉంటుందని నేను వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ కషాయాలు అవి చేసుకుంటా హెల్ప్ చేసుకుంటూ తీసుకుంటాను సార్ వాళ్ళ దగ్గర.
ఈ విధంగా వీటిని విక్రయించడం ద్వారా నెలకు ఐదు వేల వరకు రాబడి సాధిస్తున్నారు. దీంతో పాటు ఇటీవల కాలంలో పిఎండిఎస్ సాగు చేపట్టే విధంగా విత్తనాల పంపిణీకి శ్రీకారం చుట్టారు. రెండు లక్షల రుణంతో ఈ విత్తనాలు కొనుగోలు చేసి షాపును మరింత విస్తరించారు. దీనిలో భాగంగా ఈ ఏడాది దాదాపుగా రెండు వందల యాభై విత్తనాల కిట్లు పంపిణీ చేసేలా ప్రణాళికలు చేసుకున్నారు. ఈ అదనపు ఏర్పాటు వల్ల మరింత రాబడి సమకూరనుంది.
నేను ఈ సీజన్లో రెండు వందల యాభై కిట్లు నవధాన్యాలు ప్లాన్ చేసుకున్నాను మా ఎర్నగూడెం గ్రామానికి. అందులో మొదటి దశగా నూట యాభై కిట్లు తయారు చేయడం జరిగిందండి. అలాగే మనకి రైతులకు కూడా అందజేయడం జరుగుతుంది సార్. గతంలో మన పిఎండిఎస్ రైతులకి పది కేజీలు పద్దెనిమిది రకాలు రైతులకి ఇచ్చేవండి మనం. ఇప్పుడు దాన్ని కొంచెం రైతులు ఇంకా ఎక్కువగా కావాలనే ఆసక్తి చూపడంతో మనం ముప్పై రకాలు పన్నెండు కేజీలన్నర తయారు చేయడం జరిగిందండి. అది ఇంకా భూమికి బాగా బలం అవుతుంది. ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క పోషకాలు అందించడం వల్ల రైతులకు కూడా ఇంకా కావాలని వాళ్ళు కూడా అడగడంతో ఈ సంవత్సరం ముప్పై రకాలు విత్తనాలతో నవధాన్యాల ప్యాకెట్ తయారు చేయడం జరిగింది సార్.
సీతాదేవి ఎన్పిఎం షాపు నుంచి డెబ్బై మంది రైతులు పూర్తి స్థాయిలో కషాయాలు, ద్రావణాలు కొనుగోలు చేస్తుండగా రెండు వందల మంది రైతులు తాత్కాలికంగా అవసరమైన వాటిని తీసుకొని సాగు కొనసాగిస్తున్నారు.
నేను ఈ ఎన్పిఎం షాప్ పెట్టడం వల్ల నాకు నెలకి సుమారుగా ఒక ఐదు వేల వరకు ఆదాయం తీసుకుంటున్నానండి. అది సీజన్ వారీగానండి. ఒక సీజన్లో ఎక్కువగా వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ అమౌంట్ ఐదు నుంచి పది ఇరవై వేలు కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ నవధాన్యాల సీజన్లో కూడా బాగా సేల్ అవుద్దండి. నేను ఈ ఎన్పిఎం షాప్ పెట్టడం వల్ల నాకు ఆదాయం వస్తుందండి. అలాగే నేను ఇందులో క్యాడర్గా వర్క్ చేయడం వల్ల కూడా నాకు ఆదాయం వస్తుంది. అలాగే ఏ గ్రేడ్ మోడల్ వేసుకోవడం వల్ల కూడా నాకు ఆదాయం వస్తుందండి. ఈ ఆదాయాల వల్ల నా కుటుంబం నేను చాలా హ్యాపీగా ఉంటున్నామండి. కొంచెం మా హస్బెండ్కి చేదోడు వాదోడుగా కూడా నిలుస్తున్నానండి. సంతోషంగా ఉంది సార్.
ఈ విధంగా ఎన్పిఎం షాపు ఏర్పాటు చేసి తను లాభపడమే కాకుండా పరోక్షంగా తోటి రైతుల సాగు విస్తరణకు దోహదం చేస్తున్నారు.
ఒక మహిళగా నేను తోటి మహిళలకు చెప్పే మాట ఏంటంటే, మనకున్న ఖాళీ ప్లేస్ని అలా ఖాళీగా వదిలేయకుండా కనీసం ఆకుకూరలు, తీగజాతులు, వంగ, బెండ అటువంటివన్నా పెట్టుకొని కూరగాయలు పండించుకొని మన ఇంట్లో మన అవసరాలకి పండించుకొని తినడం వల్ల మనకు ఆరోగ్యం వస్తుందండి. అందుకు దయచేసి అందరూ కూడా మీకున్న ఖాళీ ప్లేస్లు, మీ వ్యవసాయాలు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారని కోరుకుంటున్నానండి.